నందమూరి నటసింహం బాలకృష్ణ హీరోగా Boyapati శ్రీను దర్శకత్వంలో కొంతకాలం క్రితం అఖండ అనే సినిమా రూపొంది అద్భుతమైన విజయాన్ని అందుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ సినిమా విడుదలయ్యి బ్లాక్ బస్టర్ విజయం అందుకున్న వెంటనే ఈ సినిమాకు కొనసాగింపుగా Akhanda 2 అనే మూవీని రూపొందించబోతున్నట్లు మేకర్స్ ప్రకటించారు. ఇకపోతే కొన్ని రోజుల క్రితమే బోయపాటి శ్రీను ఇప్పటికే Akhanda 2 సినిమాకు సంబంధించిన స్టోరీ మొత్తం పూర్తయింది. ప్రస్తుతం బాలకృష్ణ రాజకీయ పనులతో బిజీగా ఉన్నాడు. ఆయన పనులు ముగించుకొని ఫ్రీ కాగానే Akhanda 2 సినిమాను ప్రారంభిస్తామని ప్రకటించారు. చెప్పినట్లుగానే కొన్ని రోజుల క్రితమే బాలకృష్ణ Boyapati కాంబోలో నాలుగవ మూవీ మరికొన్ని రోజుల్లోనే స్టార్ట్ కాబోతున్నట్లు అధికారిక ప్రకటన కూడా వెలువడింది. ఇకపోతే కొన్ని రోజుల క్రితమే బోయపాటి ఈ శ్రీను Akhanda 2 సంబంధించిన కథ మొత్తం పూర్తయిందని చెప్పిన విషయం మనకు తెలిసిందే. ఇక మళ్ళీ బోయపాటి ఈ సినిమాకు సంబంధించిన కథలో కొన్ని మార్పులు చేర్పులు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే ఓకే అయిన స్టోరీలో మళ్ళీ మార్పులు చేర్పులు ఎందుకు అనుకుంటున్నారా? గతంలో అఖండ సినిమా వచ్చిన సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ పార్టీ అధికారంలో ఉంది. దాంతో ఆ పార్టీకి కొన్ని చురకలు పెట్టేలా సన్నివేశాలను బోయపాటి చిత్రీకరించారు. ఇక ఈ కథ రాసేటప్పుడు కూడా వైసీపీ పార్టీని అధికారంలో ఉంది. దాంతో ఈయన మళ్ళీ వైసీపీ పార్టీకి సంబంధించిన కొన్ని సన్నివేశాలు రాశాడట. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి రావడంతో అందుకు సంబంధించిన సన్నివేశాలను వేరే సీన్స్ రాస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి.